ఎక్కడ బా ఈ ఎక్కడికి వెళ్తానా ఎక్కడికి లేదు ఎక్కడికే ఎక్కడికే అంటే తలుపు తెరిస్తే గాలి అబ్బా తలుపు తెరిచి బయటికి బయటకెళ్ళిపోదామని ప్లాన్ వేసి గాలి గాలి దొంగనా కావాలంటే మహేంద్ర బ్యాంక్ లోన్ తీసుకుని లాగా పెద్ద కోర్టీ సోడైపోదాం అనుకుంటే నువ్వు మళ్ళీ దొంగ అనుకుంటున్నావా నిన్ను దొంగనా అబ్బా ఈ చోటు వచ్చి కదిలా అంటే కాలు ఎరకూడే తను

ట్యూబ్లైట్ బ్రపో నువ్వు అప్పుడు కాళ్ళలో దిగి రక్త ఏంట్రాలోంచి ఏమో పోస్తున్నావు నే గోళీలు ఎత్తు పోస్తున్నావు రా చెప్పు అయినా సరే నువ్వు నడిచావు అనుకో కోలే పడతావు నాకు ఇదొస్తే ఏం చెయ్యాలరా దీనికోసం పెట్టావు మరి తాగడానికి నీళ్ళు అదే తగై రేయ్ నీ కన్న తండ్రి ఎవరే ఇదిగో పెట్టుకో అయినా సరే నువ్వు వెళ్ళటానికి ప్రయత్నించావు అనుకో నీ గంట శబ్దం నాకు వినపడద్ది ఈ వచ్చి నీ కాళ్ళ నరికినంతే అయ్యో అయ్యో చెప్పినట్టు ఒకటికి వస్తుంది ఏం చేద్దాం ఇక్కడ పని కానీ చేయాల్సిందే

ఊరు కోసం ఒకటి చేస్తున్నప్పుడు నీ కోసం నేను మారలేనా ఏంటి సార్ సివిల్ సప్లైస్ ఆఫీసర్ నుంచి వస్తున్నాం లోపలికి రండి మీ దగ్గర రేషన్ కార్డు ఉందా లేదు మీ పేరు మహేంద్ర మహేంద్ర అమ్మా నాన్న లేరు వైఫ్ నాకు ఇంకా పెళ్లి కాలేదు అనాథమా పెళ్లి కాలేదా సార్ బ్యాచులర్ అని చెప్పి కార్డు ఇవ్వలేకపోతే ఎలా సార్ బతకాలి పై అధికారితో చెప్తాను ఓటర్ ఐడి ఫోటో తీసుకోవడానికి వెళ్తే రేషన్ కార్డు ఉందా అని అడుగుతున్నారు అప్పుడు మేము ఏం చేయాలి పై అధికారితో చెప్తాను డ్రైవింగ్ లైసెన్స్ కోసం వెళ్తే రేషన్ కార్డు ఉందా అని అడుగుతున్నారు అక్కడేం చెప్పాలి పై అధికారితో చెప్తానులే సార్ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయడానికి వెళ్తే అడ్రస్ ప్రూఫ్ కోసం రేషన్ కార్డు ని అడుగుతున్నారు అక్కడేం సమాధానం చెప్పాలి ఏది కావాలన్నా రేషన్ కార్డు కంపల్సరీ అంటున్నారు కానీ రేషన్ కార్డు బ్యాచులర్ కి ఇవ్వరు సార్ రూల్స్ ఆ విధంగా ఏంటండి రూల్స్ మీ పేరు ఏంటమ్మా నా పేరు భాగ్యం మీ పేరు శివయ్య మీరు కాకుండా ఇంట్లో ఎవరైనా ఉన్నారా ఉన్నారయ్యా పేరేంటి మహేంద్ర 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 మీకేమవుతాడు నా కొడుకు మహేంద్ర నీ కొడుకు ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి రాసుకోమంట రాసుకోదవ మీ పేరేంటమ్మా బీబీ మీ పేరు ఓ మీరు కాకుండా ఇంట్లో ఎవరైనా ఉన్నారా అండి వీడు తప్ప ఇంకెవరైనా ఉన్నారా పేరేంటి మహేంద్ర మహేంద్ర నీకేం వరస అవుతాడు అన్నయ్య పాది బాబీ బియ్యం చెల్లెలా మహేంద్ర అన్నానా మీ ఇంటి పేరు రామయ్య నీ పేరు సీతామహాలక్ష్మి వీళ్ళు కాకుండా మహేంద్ర అనేవాడు మీ ఇంట్లో ఉంటాడే ఒప్పుకుంటానండి మహేంద్ర మీ సొంత తమ్ముడు ప్రతి ఇంట్లోను మహేంద్ర అని పేరు రాయి నైన్ జీరో జీరో ఫైవ్ అని కోడ్ వెయ్యి ఎంటర్ ప్రెస్ చేయి సార్ నన్ను క్షమించాలి సార్ మీకు కుటుంబం లేదని వేళాకూడంగా మాట్లాడాను ఇప్పుడే తెలుస్తోంది ఈ ఊళ్ళో ప్రతి కుటుంబంలో అన్నగా తమ్ముడుగా కొడుగ్గా మిగిలిపోయారు ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్ పై అధికారితో చెప్పండి ఇప్పుడు అర్థమైందా మన మనసులో ఎవరు ఉన్నారనే దానికంటే మనం ఎవరెవరి మనసులో ఉన్నామన్నది ముఖ్యం ఇద్దరిని చూసి మీరు చెప్పారు సరే సరే మీరు వెళ్ళండి స్థితిలో చూడడానికి నిన్ను అమెరికా పంపించింది లక్ష్మి సార్ లక్ష్మి ముందు మీరు ఐదు లక్షలు రెడీ చేసి చీఫ్ డాక్టర్ తో మాట్లాడండి అప్పుడే మీ చెల్లెలు కాపాడుకోగలరు ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు డాక్టర్ నా చెల్లెలు ప్రాణాలను కాపాడండి సార్ నా చెల్లెల్ని కాపాడండి సార్ నేను డబ్బుతో వస్తాను సార్ సార్ నా చెల్లెలు ప్రాణాలతో పోరాడుతోంది సార్ ఏంట్రా అనేది అమెరికా సంబంధం ఆశపడి నా చెల్లెలకి పెళ్లి చేశాను సార్ దానికి నేను శిక్ష అనుభవిస్తున్నాను వాడు మంచివాడు కాదు సార్ మంచివాడు కాదు ఇచ్చిన కట్నం సరిపోలేదని కారులోంచి దాన్ని తోసేశాడు చేయవచ్చు అలా ఆస్పత్రికి వచ్చింది సార్ నా చెల్లెలు బతకాలంటే ఆపరేషన్కి ఐదు లక్షలు కావాలట సార్ ఆ రోజు మహేందర్ని జయంతిని విడదీయటానికి నువ్వు నాకు అవసరం అయ్యావు నువ్వు చేసిన శకుని పనికి నీకెంతో డబ్బిచ్చాను ఇది నా చెల్లెల జీవిత సమస్య సార్ ఒక్కసారి చేస్తే ఒక్కసారి చేస్తే దాని పేరు సహాయం మాటి మాటికి చేస్తుంటే దాని పేరు భిక్ష నేను నిన్ను భిక్షగానే చేయదలుచుకోలేదు డాక్టర్ నా చెల్లెల్లు ఎలాగైనా కాపాడండి డాక్టర్ నేను నేను నమ్మిన వాళ్ళు ఎవరు నాకు సహాయం చేయలేదు డాక్టర్ అయినా నేను ఎలాగైనా డబ్బు కడతాను డాక్టర్ డబ్బు కట్టలేదని నా చెల్లెలకు ఆపరేషన్ మానేయకండి డాక్టర్ మీరు చేతులు కాదు కానీ ఏదైనా పడకండి డబ్బు కట్టేశారు ఆపరేషన్ అయిపోయింది నా కాళ్ళ మీద కట్టే ఆయన కాళ్ళ మీద పడండి సర్ పగ తీర్చుకునే అవకాశం కోసం చూసేవాడు శత్రువు నొప్పిని తెలుసుకుని మందు వేసేవాడు మనిషి లక్ష్మి నన్ను అన్నయ్య అని పిలిచేది ఒక అన్నయ్యగా నా బాధ్యతని నెరవేర్చుకున్నాను వస్తాను చెక్ చేస్తాను నో ప్రాబ్లం ఏమైంది కుమార్ నన్ను క్షమించ జయంతి ఆ రోజు మీ నాన్నగారు ఎలా చనిపోయారంటే పెళ్లికి డబ్బు అవసరం వచ్చింది మిమ్మల్ని మహేంద్ర గారిని విడదీయడానికి మహేంద్ర సార్ ఏ తప్పు లేదు అతను శత్రువు కూడా ద్రోహం ఆ చెయ్యడుకి ఆయన ఉండకూడదు హై మేనేజర్ సార్ వచ్చే బుధవారం మా అమ్మాయి పెళ్లి మండపం బుక్ చేయి ఇదిగో అడ్వాన్స్ సారీ సార్ మీరు చెప్పిండేట్లు ఆల్రెడీ మండపం బుక్ అయిపోయింది బుక్ చేసింది మహేంద్ర గారండి అయ్యా కొంత అడిగితే ఆయన పెళ్లి ఉందన్నాడు మేనేజర్ కూడా ఇది చెప్తున్నాడు మండపం అడిగితే అది కూడా ఆయనకి ఇది చేసేయమంటన్నా అయితే ఆయన పెళ్లి చేసేలా ఉన్నాడు మహేంద్ర ఇంటూ పెళ్లి భజన మన ఇంటో చావు భజన అవును మీ వాళ్ళే నేను ఎందుకు తరుముతున్నారు ఎందుకని చెప్పు చెప్పు ఏంటి వదలండి రాజీ ఎవరికీ తెలియదు వాళ్ళ ప్రాణం ఎలా పోతుందో నా ప్రాణం నా ప్రాణం అనుకున్నావే ఇప్పుడు చూడ ప్రాణం ఏమవుతుంది స్ట్రగల్ పెట్టడంరా దాన్ని వద్దు వదలండి తన్నేం చేయదు వదలండి రాజీ చేయదు వదలండి రా ఎంట్రా చూస్తున్నావు నన్ను రాకుండా ఎంత ఆపినా సరే రావాల్సిన టైంలో కరెక్ట్ గా వస్తాను పెంచకూడని విధంగా ఒక ఆడపిల్లని పెంచి చెయ్యకూడని అన్యాయాలు చేస్తున్నావు కదో వాళ్ళిద్దరూ ఒకటి కావాలి నీకేం కావాలో చెప్పు నా ప్రాణం కావాలా ఏమన్నావురా ప్రాణం కావాలని అడిగావా ఎవరికి కావాలరా నీ ప్రాణం ఏ ఊరి ప్రజల ముందైతే నా మానమర్యాదలు మంట కలిసిపోయాయో అదే ఊరి ప్రజల ముందు తిరిగి నాకు అవి దక్కాలిరా అందుకోసం నువ్వు నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాలి నాకు మధ్య జరుగుతున్న పోరాటంలో ఊరి ప్రజల బలి కావడం నాకు ఇష్టం లేదు ఊరి ముందు తలదించుకోవడమే అవమానం ఊరి ప్రజల కోసం తలదించుకోవడం అవమానం కాదు రై నేను నీ కాళ్ళ మీద పడితే వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తావా చేస్తాను ఏంటి ఏంట పెళ్లిస్తానంటున్నా ఉండమ్మా మనం ఎప్పుడు అన్నమాట నిలబెట్టుకున్నాం ఊరి ప్రజల ముందు వాడిని కాళ్ల మీద పడేయించుకొని వాడిని అవమానిద్దాం ఏమంటుందో వింటున్నావా మేము మనుషులుగానే ఇద్దరం మా మనసు ఒకటే మా ప్రాణం ఒకటే నేనేమనుకున్నానో తను కూడా అదే చెప్పింది ఆయన కాపాడబట్టే విజయ్ ఈ రోజు ప్రాణాలతో ఉంది మాకు ప్రాణభిక్ష పెట్టిన ఆయన అలాంటి ఒక మనిషిని కాళ్ళ మీద పడితేనే మాకు జీవితం వస్తుందనుకుంటే జీవితమే మాకు వద్దురా ఇదొక ఆడపిల్లేనా దీనికి నువ్వు నాన్నేనా బ్రోకరా నానా నేను ఆశపడ్డాను నాను ఒకే కారణంతో వీడి దగ్గర అవమాన పడాలా వీడెవరు నాన్న నన్ను వద్దాం చెప్పడానికి ఇప్పుడు నేను చెప్తున్నా వీడు నాకు వద్దు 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 నిజంగా అటున్నావు అమ్మా అవును నానా నాకొద్దు నాకొద్దు డాడీ నా బిడ్డ అక్కర్లేదని చెప్పింది కొట్టి చంపేయండి 哎，呵呵呵呵。 పేదవాళ్ల పక్కన ఉండడం కంటే లేకుండా ఉండాలనుకునే దేవుడయ్యా ఆయన అలాంటి దేవుని శత్రువుగా భావిస్తున్నారే ఒక నిమిషం నా బిడ్డని నేనే కాపాడుకోలేకపోయాను కానీ నేను నీకు వినోదైనా నువ్వు నా బిడ్డని కాపాడావు ఏ గ్రామ ప్రజల ముందు అయితే నువ్వు నా కాళ్ళ మీద పాడాలన్నాను అదే గ్రామ ప్రజల ముందు నేను మీద పాడ డాక్టర్ దగ్గరికి వెళ్తాను కంగారు పడకండి నేను ఆ దేవుణ్ణి ప్రజల్ని నమ్ముకున్నాను నాకేం కాదండి ఏకపై మీ ఇద్దరిని ఎవరూ విడదెయ్యలేరు అన్నయ్య మీ ముందు నా దురదృష్టమంతా ఓడిపోయింది మాతో నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను మిమ్మల్ని ఎదిరించి మాట్లాడాను నన్ను క్షమించండి మీ కాళ్ళు పట్టుకుంటా ఎవరో కాళ్ళ మీద పట్టం ఆయన ఉద్దేశం కాదమ్మా తప్పు చేసిన వాళ్ళు వాళ్ళ తప్పు తెలుసుకుని సరిదిద్దుకోవాలనేది ఆయన ఉద్దేశం ఏమండి నన్ను అసలు క్షమించరా నువ్వు తప్పు చేసావని నేను అనుకుంటేనే కదా క్షమించడానికి